లాక్కోవడం తప్ప ఇవ్వడం తెలియని వ్యక్తిత్వం వైసీపీది. పూతలపట్టు నుండే టీడీపీ విజయ దుందుబి మోగించనుంది. మురళీమోహన్ అని పేరు ఎత్తి మాట్లాడే జ్ఞానం, గుణం గాని సునీల్కు లేదు. గత ఎన్నికల్లో టికెట్ ఇవ్వనందుకు చెయ్యి కోసుకున్న సునీల్ ఈసారి టికెట్ ఇచ్చినందుకు ఏం చేసుకుంటాడో. పూతలపట్టు టీడీపీ, జనసేన పార్టీ ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ కలికిరి మురళీమోహన్. లాక్కోవడం మాత్రమే తెలిసిన వైసీపీకి ఇవ్వడంలో ఉండే పరమార్థం ఏం తెలుస్తుందని పూతలపట్టు టీడీపీ, జనసేన ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ కలికిరి మురళీమోహన్ విమర్శించారు. మంగళవారం తవణంపల్లి మండలంలో బాబు ష్యూరిటీ భవిష్యత్తుకు గ్యారంటీ కార్యక్రమం నిర్వహించిన డాక్టర్ కలికిరి మురళీమోహన్ మీడియాతో మాట్లాడారు. పూతలపట్టు నియోజకవర్గంలో టీడీపీ ఇంటింటి ప్రచారంకు అపూర్వ స్వాగతం లభిస్తుందని, మునుపెన్నడూ చూడని రీతిలో అనూహ్య స్పందన ప్రజల నుంచి వస్తుందని స్పష్టం చేశారు. పూతలపట్టు నుంచే టీడీపీ విజయ దుందుబి మోగించనుందని ఆయన వెల్లడించారు. మాటలకు అర్థం తెలియని వ్యక్తి వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి సునీల్ అని టీడీపీ నాయకుడు తన అమ్మగారి సంవత్సరికం గుర్తుగా కుక్కర్ను పంపిణీ చేస్తే దానిని కూడా వైసీపీ నాయకులు రాజకీయం చేశారని మండిపడ్డారు. లాక్కోవడం తెలిసిన వీళ్ళకి ఇవ్వడంలో ఉండే పరమార్థం ఏం తెలుసునని, టికెట్ ఇస్తే ఒకలా ఇవ్వకపోతే మరోలా మాట్లాడే వ్యక్తి గురించి నేను మాట్లాడదలుచుకోవడం లేదన్నారు. మురళీమోహన్ తత్వం, రాజులేని పోరాటం గురించి నీ చుట్టూ ఉండే వాళ్ళని అడిగి తెలుసుకో సునీల్ అని హెచ్చరించారు. మహాభారత పర్వం ఇప్పుడే మొదలైందని, నా చుట్టూ సునీల్ తిరిగితే కీచక పర్వం మొదలవుతుందని హెచ్చరించారు. నేను దాచిపెట్టింది ఓపెన్ చేస్తే సునీల్ తట్టుకోలేడని పూతలపట్టు టీడీపీ, జనసేన పార్టీ ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ కలికిరి మురళీమోహన్ హెచ్చరించారు.
పూతలపట్టు నియోజకవర్గం తవణంపల్లి మండలంలో ఇంటింటి ప్రచారం జరుగుతూ ఉంది. తవణంపల్లి మండలంలో మునుపెన్నడూ చూడని రీతిలో ప్రజల నుంచి అపూర్వమైనటువంటి స్పందన లభిస్తోంది. ముఖ్యంగా హరిజన వాడలు, గిరిజన వాడల నుంచి, బీసీ కాలనీల నుంచి అపూర్వమైనటువంటి స్పందన లభిస్తోంది. గతంలో ఎవరూ కూడా మమ్మల్ని ఇంత ఆదరించినటువంటి వారు గాని, ఆప్యాయంగా మాట్లాడినటువంటి వారు గాని, కనీసం ఇంటికొచ్చి ఓట్లు అడిగిన వారు గాని లేరు. ఈరోజు మీరు వస్తున్నారు, ఖచ్చితంగా తెలుగుదేశాన్ని, జనసేనని ఆదరిస్తామని చెప్పి ప్రజలు స్వచ్ఛందంగా చెబుతున్నారు, స్పష్టంగా చెబుతున్నారు, భరోసా కూడా ఇస్తున్నారు. ఇది మాకు విజయ సంకేతంగా చాలా స్పష్టంగా తెలుస్తోంది. ఇక్కడ పూతలపట్టు నియోజకవర్గంలో రెండు వేల ఇరవై నాలుగు అసెంబ్లీ ఎన్నికలలో తెలుగుదేశం పార్టీ విజయ దుందుబి. నేను చాలా స్పష్టంగా చెప్తున్నా, మీరు మీడియా మిత్రులు సునీల్ కన్ఫర్మ్ అయిందా లేదంటే పాపం అతని కష్టాలు అతను పడుతున్నాడు, నేను వద్దను. నీ కష్టము, నీ ఫీట్లు, నీ సర్కస్ ఫీట్లు పడాల.
తర్వాత ఏమైనా మాట్లాడాలి. మాట నేను మాట్లాడుతున్నా, రాజకీయ విమర్శ చేస్తున్నా, రాజకీయ వైరంతో పనిచేస్తున్నా, రాజకీయ తత్వంతో పనిచేస్తున్నా. నాలో ఏదైనా ఉంటే చెప్పు, మాట్లాడు. అతని గురించి మనకెందుకు పాపం. అతను మీరు అన్నట్టుగా ఏదేదో చేసుకుని ఇప్పుడు మళ్ళా టికెట్ తెచ్చారు. లాస్ట్ టైం ఇవ్వనందుకు ఏదో చేసుకున్నాడు, ఈసారి ఇచ్చినందుకు ఏం చేసుకుంటాడో తెలియదు. ఇవ్వనందుకు చేయి కోసుకున్నాడు, ఇచ్చినందుకు సంతోషం ఏమైనా కోసుకుంటే ప్రజలు ఏమైపోవాలా? నిన్ను నమ్మి ఓట్లేస్తే ఇవ్వని దానికి చేయి కోసుకున్నావు, ఇచ్చిన దానికి ఏమైనా కోసుకుంటా? ఇప్పుడు ఆ సైకో తత్వం ఉండే వాళ్ళు ఏం చేస్తారు? సైకిక్ యాటిట్యూడ్ ఉంటే ఆనందం అయినా తట్టుకోలేరు, బాధ అయినా తట్టుకోలేరు. బాధపడితే చేయి కోసుకున్నాడు, నరాలు కట్టేయంటే ఏమంటారు ఆ రోజు? మళ్ళీ ఇప్పుడు సంతోషం ఏమన్నా కట్టు కోసుకున్నా అదేమన్నా కట్టేది ఏం చేయాలా? ప్రజలను ఆలోచించమంటున్నా. ఒక పరిపక్వత లేనటువంటి వ్యక్తికి పరిజ్ఞానం ఉన్నటువంటి వ్యక్తికి మధ్య వ్యత్యాసాన్ని గమనించమంటున్నా. ఎందుకంటే ఆ రోజు టికెట్ ఇవ్వలేదని చేయి కోసుకున్నావు, ఇంకేదేదో కోసుకోని ఉంటే ఏంది పరిస్థితి? మీ ఇంట్లో వాళ్ళు ఏమైపోవాలా? నిన్ను నమ్మి కొంతమంది ఓట్లు వేసినారు, నువ్వేదో నాయకుడు అనుకున్నావు, నువ్వు మాకేదో ఐదు చెప్పినావు, నీకైతే ఒక ఈ ఓట్లు వేసినారు అనుకోబ్బా, వాళ్ళు ఏమైపోవాలా? సరే నువ్వు చెప్పినట్టే ఐదో ఆరో కూడా వేసుంటారు, నీకు ఏమైపోవాలా? ఆనందం వచ్చినా, బాధ వచ్చినా, కష్టం వచ్చినా, సుఖం వచ్చినా వ్యక్తిత్వం అనేది చాలా ఇంపార్టెంట్. చేతులు కోసుకోవద్దు. ఈసారి కూడా ఏమైనా జరగచ్చు నీకు. నీకు టికెట్ వచ్చి ఆనందంలో కూడా చేతులు కోసుకోవద్దు, ఇంకేమైనా కోసుకోవద్దు. టికెట్ రాకపోతే కూడా ఏమైనా కోసుకోవద్దు. దయచేసి నువ్వు క్షేమంగా ఉండాలా. కోసుకునేది ఏందబ్బా? దళితుడిగా పుట్టి ఏంది అదే? నేను దళితుడిని, ధైర్యం. దళితుడంటే ధైర్యానికి కేర్ ఆఫ్ అడ్రస్, దళితుడంటే విశ్వాసానికి కేర్ ఆఫ్ అడ్రస్. మహాభారతం ఇప్పుడే కదా మొదలైందా? ఇప్పుడు ఒక్కొక్క పర్వం ఒక్కొక్క పర్వం ఉంది. ఇప్పుడు ఇదే విధంగా కీ పెడితే బొమ్మ తిరిగినట్టు తిరిగినాడు అనుకో నా వైపు, కీచక పర్వం మళ్ళీ మొదలవుతుంది. అట్లా కాదు, మనం రాజకీయాల్లో నువ్వేం పని చేయగలవు, నేనేం పని చేయగలను, నువ్వు ఏ విధంగా సేవ చేయగలవు, నేను ఏ విధంగా సేవ చేయగలను. కాబట్టి నేను ఇంకా చాలా ఉన్నాయి, ఇప్పుడే అన్ని చెప్పేస్తే బాగుండదు. చాలా పెట్టుండా, ఒక ఒక పెట్టి నిండా పెట్టుండా.
ఒకసారి మాట చెప్పారు కదా.
అతను గెలవకుండా అతను పని అతను చేసుకుని ప్రచారం చేసుకుని ఓట్లు అడుక్కుంటే మంచిది. లేకపోతే నేను పెట్టిపోయినాను అనుకో తుస్సుమని పోతాను.